కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ట్వీట్ కూడా మనం చూస్తున్నాం. పద్మ విభూషణ్ రామోజీరావు మరణ వార్త తనను దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన భారతీయ మీడియా చరిత్రలోనే ఒక లెజెండ్ గా నిలిచిపోతారు. జర్నలిజంకి, ఎంటర్టైన్మెంట్ రంగానికి, సినిమా రంగానికి ఆయన చేసిన కృషిని అందరూ ఖచ్చితంగా అభినందించాల్సిందే అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఆయన కుటుంబ సభ్యులకి ఇలాంటి సమయంలో ధైర్యం కలగాలంటూ రాహుల్ గాంధీ చేసిన ట్వీట్ ని కూడా మనం చూస్తున్నాం. సినీ మీడియా దిగ్గజాలు అలాగే రాజకీయ ప్రముఖులు రంగాలతో సంబంధం లేకుండా అనేక మంది రామోజీరావుతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ సినీ మీడియా రంగాలకు ఆయన చేసిన కృషిని ప్రతి ఒక్కరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. జస్టిస్ ఎన్వి రమణని మనం చూస్తూ ఉన్నాం. అనేక మంది ప్రముఖులు ఈ ఉదయం నుంచి కూడా ఆర్ఎఫ్సికి క్యూ కడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. పొన్నం ప్రభాకర్ ప్రస్తుతం మనకి స్క్రీన్ పై కనిపిస్తూ ఉన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా రామోజీరావుని కడసారి చూసి నివాళి అర్పించేందుకు అక్కడికి చేరుకుని ఆయన గురించిన అనేక విషయాలని అక్కడ మీడియాతో పంచుకుంటూ ఉన్నారు.